కింద రాసిన నెంబర్ కాకుండా పక్కన ఒక నెంబర్ ఉందంట, ఉంది గ్రూప్ లో పెట్టారు, గ్రూప్ లో పెట్టారట. ఆ నెంబర్కి మీరు
మాకు తెలియట్లేదు కాబట్టి ఒకసారి ఆ లెటర్ రాశారు కాబట్టి అది మాకు పెట్టమనండి.
ఈ గ్రూప్ లోనే పెట్టారట. మా ఇదే ఏదో అజయ్ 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 ఏది బాబు మీరు పెట్టారు, అదే మీరు చెప్పారు కదా బాబు, మీరు చెప్పండి ఒకసారి.
ఇదంతా నాటకం మాట, ఇదంతా
ఏదో జరిగిపోయి ఏదో జరిగి మేము ఉన్నాం కదా, మేము మా పని మా పని కాదా? తర్వాత వాళ్ళ మరదలకు కాంటాక్ట్ చేశారు, వాళ్ళ మరదలు మాట్లాడింది, ఆయన కూడా మాట్లాడాడు, వాళ్ళ టీవీలో అది చేస్తున్నారు. ఇప్పుడు మీరు మీరు మాట్లాడించండి అంటే అతను ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు, వంద మంది ఫోన్ చేస్తున్నారు.
రాజకీయం మాట
వచ్చిన తర్వాత ఆవిడ ప్రత్యక్షంగా మాట్లాడింది. మీకు ఎవరికైనా ఓపికంటే సుమన్ టీవీ వాళ్ళకి మాట్లాడి, అమ్మ నిజంగా మాట్లాడావా, నిజమా కదా అడగండి, చెప్తారు.
అన్న మా ప్రాబ్లం వినంటారు, మా ప్రాబ్లం వినరు. వాళ్ళు ఎవరో డబ్బున్న వాళ్ళ ప్రాబ్లం వింటారు.
ఏదైనా మంచి దాంట్లో పెట్టి వైరల్
వచ్చారా వచ్చారా వెళ్ళిపోయారా?
అందరికి తెలియాలి, జనాలు అందరికీ.
మాకు డెలివరీ బాయ్ రెస్పెక్ట్ లేదు. ఎండ దోలు తీరిపోతుంది, వర్షంలో తడుస్తాం, దెబ్బలు తింటాం, ఎన్ని జరుగుతున్నాయి కానీ ఎవ్వరు రెస్పెక్ట్ లేదు. ఇప్పుడు ఒకటిని కొట్టేశారు, వాడు ఉన్నాడా లేడా ఏంటి అన్నది మాకు తెలియదు.
బాబు మీరందరూ డెలివరీ చేయండి, ఆయన అక్కిరెడ్డిపాలెంలో ఉన్నాడు, మీకు లొకేషన్ సెండ్ చేసాం, కావాలంటే మీరు వెళ్ళండి.
ఒక అప్డేట్ ఇవ్వాలి. అడుగుతుంటే ఇగో ఇలాగ ఇలా కొట్టేస్తున్నారు. ఇదే ప్రాబ్లం, ఏం జరగదు ఇక్కడ. మూడు గంటల నుంచి మూడు గంటల నుంచి కూర్చున్నాను ఇక్కడ.
ఎంతమంది వస్తారు, ఎంతమంది తీసుకొస్తారు?
కనీసం రెస్పాన్సిబిలిటీ ఎవ్వరికి లేదు.
ఆయన రావట్లేదు, ఆయన మాట్లాడట్లేదు, రావట్లేదు.
ఇక్కడ ఇక్కడ ఉన్నాడు అబ్బాయి, చూపించే సార్ మాకు వెళ్ళిపోతాం మేము, మా దారి మేము వెళ్ళిపోతాం.
మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, అబ్బాయి రావట్లేదు, ఆ అబ్బాయి రావట్లేదు. అక్కడ అక్కిరెడ్డిపాలెం ఉన్నాడు, వెళ్ళి తీసుకురండి. అక్కిరెడ్డిపాలెం ఉన్నాడు ఆ అబ్బాయి.